మిత్రులందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశంలో స్టేషన్ గంపూర్ ఎమ్మెల్యే కడియం సిఆర్ గారు నిద్రలో కూడా సోషల్ మీడియా మర్చిపోలే అంటున్నాడు అందుకే తెల్లారులు అయితే సోషల్ మీడియా సోషల్ మీడియా బీఆర్ఎస్ సోషల్ మీడియా బిఆర్ఎస్ సోషల్ మీడియా అంటున్నారు మొన్నటి సమావేశంలో కూడా బీఆర్ఎస్ సోషల్ మీడియా తప్పుడు ప్రచారాలు చేస్తుంది కోట్లు కోట్లు ఖర్చు పెడుతుందని చెప్పేసి కొన్ని చిల్లర మాటలు మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ వారియర్స్ ఇవ్వలు కూడా పైసల కోసం పథకాల కోసం పనిచేసేవారు కాదు బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎప్పుడైనా నిజాలు మాట్లాడుతుంది వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే మాత్రమే అది ప్రజల ముందు తీసుకొని వెళ్తుంది తప్ప ఏదో ఎవరి మీద కక్షపూరితంగా పగ పట్టుకొని పనిచేసే బీఆర్ఎస్ సోషల్ మీడియా కాదు కావాలనుకుంటే మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తే నువ్వు సోషల్ మీడియా వైరస్ని తయారు చేయగాని మాట్లాడితే పోలీసులకు ఫోన్ చేసి బెదిరించడాలు ఆ గ్రూపు లాక్ చేయించడాలు ఒక చిన్న నియోజకవర్గ వాట్సాప్ గ్రూప్లకు కూడా మీరు భయపడుతున్నారంటే మీరు ఇన్ని సంవత్సరాలు మంత్రిగా ఎలా చేశారని కూడా ప్రజలు కూడా అనుమానపడే పరిస్థితి ఉన్నది దయచేసి మీరు అభివృద్ధి చేయాలి మీ అభివృద్ధిని ఎవరు ఆపరు మీరు అనేక విష ప్రచారాలు చేసి మేము తెచ్చిన ఉన్నప్పటికీ ఆసుపత్రి మీరు తెచ్చినట్టు మేము తెచ్చిన నూట నాలుగు కోట్ల ఎత్తు కోట్ల మీరు తెచ్చినట్టు మాట్లాడితే డాక్టర్ రాజా గారి తింటారు పదా రాజు తిరిగినప్పుడు ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ సోషల్ మీడియా వారి ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తాము దాన్ని ఖచ్చితంగా మేము కౌంటర్ అటాక్ ఇస్తాం దానికి మీ దగ్గర సమాధానం ఉంటే మీరు కూడా దాన్ని ప్రశ్నించండి దానికి మేము కూడా సమాధానం చెప్తాం అంతేగాని మా దగ్గర పోలీస్ వ్యవస్థ మా దగ్గర ఉంది ప్రభుత్వం మాది కదా అని చెప్పేసి మీరు బెదిరించుకుంటా ఉచ్చ కోసుకోవాలంటే ఇక్కడ ఉచ్చ కోసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు మీ చిల్లర మళ్ళీ బెదిరి ఎవ్వరు ఇక్కడ భయపడవారు ఎవ్వరు లేరు ఇప్పటికైనా కూడా అభివృద్ధి మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి స్టేషన్ కంపెనీ నియోజకవర్గం అభివృద్ధి చేయండి మేము కూడా మీకు సహకరిస్తాం ఇక అంతేగాని చెప్పేసి మాకు ప్రభుత్వం ఉంది నోరుంది అంటే వాళ్ళు మాట్లాడితే ఏమంటున్నారు నన్ను ఏం చేసినా విమర్శలు చేస్తారంటే చేస్తాం మేము ఓటేసిన వల్ల మీకోసం ఇల్లు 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 తిరిగి మేము ఓట అర్జించిన వాళ్ళ మాకు మిమ్మల్ని అడిగాక ఖచ్చితంగా మాకే ఉంటుంది మేము ఖచ్చితంగా విమర్శ చేస్తాం మేము మిమ్మల్ని విమర్శలు చేయద్దంటే మీరు వెంటనే మా పార్టీకి మీరు రాజీనామా చేసి వెళ్ళి కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలవండి మిమ్మల్ని విమర్శలు చేయము మేమే మిమ్మల్ని అభినందన ఇస్తాం మా బీఆర్ఎస్ యూత్ అంతా వచ్చి మీ ఇంటికి వచ్చి మేము అందరం మీకు అభినందన తెలియజేస్తాం మీకు నిజంగా దమ్ము ధైర్యం ఇప్పటికైనా కూడా మా పార్టీకి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీకి రండి ఇక్కడ నుంచి మా డాక్టర్ రాజు సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని ఓడించడానికి శేషంగా నియోజకవర్గంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం సిద్ధంగా ఉంది అప్పుడు తాడో పేరు తెలుసుకుందాం మీరు గెలవండి అప్పుడు మేము కూడా మిమ్మల్ని విమర్శించడం మానేస్తాము దయచేసి సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అనను కేవలం కడియం వర్గం వారు మాత్రమే పథకాల కోసం పనిచేయడం తప్ప ఏ ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు కూడా సోషల్ మీడియాలో అసలే ఆయన కోసం పనిచేయరు వాళ్ళు సోషల్ మీడియాలో ఆయన అంటున్నారు నా కుటుంబం కోసం పనిచేస్తే వారు అంటున్నారు నా కుటుంబం కోసం పనిచేసే వాళ్ళు ఏంటి అయితే పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉండాలి ఈ కుటుంబం కోసం పనిచేసే అక్కడే అర్థమైపోతుంది నువ్వు ఎవరిని తయారు చేస్తున్నావో నెలకు ఒక మీటింగ్ పెట్టి వాళ్ళని రెచ్చగొట్టి మీరు ఖచ్చితంగా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాలి డిఆర్ఎస్ వాళ్ళని ఆ మాట అనాలి ఈ మాట అనాలి అలా కాకుండా వాళ్ళకు కొంచెం విజ్ఞత నేర్పించండి ప్రశ్నించండి చర్చలు చర్చలు చేస్తున్నాము ప్ర ప్రతిపక్షంగా ప్రభుత్వంగా ఆ విధంగా మాట్లాడితే ఖచ్చితంగా మేము కూడా మీకు సహకరిస్తాము ఇక మీరు ఇలా బెదిరించాలి ఏం చేయాలండి ఇక్కడ మీకు ఖచ్చితంగా ఎవరు భయపడవాళ్ళు లేరు ఖచ్చితంగా రాబోయే ఇంకా ధైర్యంగా మిమ్మల్ని ప్రశ్నిస్తాము ఇంకా గట్టిగా బలపరుస్తాము ఖచ్చితంగా రాబోయే రోజులు రామావే ప్రతి ఒక్కరి మేము రెడ్ రాసుకుంటున్నాము ఖచ్చితంగా అందరికీ ఒక్కరికి రోజు దగ్గరలో ఉంది డాక్టర్ రాజే గారు ఉప మేము అందరూ రెడీగా ఉన్నాము దమ్ముంటే రాజీనామా చేసి రండి మీరు మేము తెలుసుకుందాం ఈరోజు స్టేషన్ బిఆర్ఎస్ పార్టీ యూత్ ఆధ్వర్యంలో వచ్చిన ప్రెస్ మీట్కు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరిన కృతజ్ఞత తెలియజేస్తూ ఈరోజు యూత్ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే పెద్దలు గౌరవనీయులు బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళిన ఎమ్మెల్యే కడియం శ్రీహారి గారు మొన్న సమావేశంలో ఒక మాట మాట్లాడుతున్నాడు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్నోళ్ళంతా కాంగ్రెస్ యూత్ అంతా వంగి వంగి నడుస్తాను భయపడతాను లేదా భాయ్ మనం చూస్తే ఉత్సాహ పోసుకోవాలి అని మాట్లాడాడు ఆ సందర్భంగా పాపం అక్కడ వాళ్ళకి ఏం చేయాలో తెలియని పొజిషన్ వాళ్ళందరినీ వాళ్ళని ఏదో రెచ్చగొట్టి ఏదో సమస్యలు క్రియేట్ చేసే విధంగా యూత్ని కానీ యూత్ కాంగ్రెస్ను రెచ్చగొడితే వాళ్ళు ఉన్న ఒక ఇరవై మంది వచ్చి వంద పడకల హాస్పిటల్ స్థలం దగ్గర ప్రెస్ మీట్ లెక్క కొంతమంది యూత్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడతాడు తట్టుకున్న డాక్టర్ రాజన్న గారు కేసీఆర్ నాయకత్వంలో వంద పడకల ఆసుపత్రి శాంక్షన్ చేసి జీవో తెచ్చిన దాన్ని మరియు మున్సిపాలిటీ కోసం కష్టపడ్డ విషయాలను కానీ స్టేషన్ గన్పూర్లో అభివృద్ధి చేసిన కార్యక్రమాలను కానీ వాళ్ళందరూ ఇది మా శ్రీయర్ గారు తెచ్చిళ్ళు గత ప్రభుత్వం తెచ్చిన జీవో కాదు ఇది మేము తెచ్చిందని కొంతమంది యూత్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు ఇట్లాంటి బెదిరింపు కార్యక్రమాలకు మేము భయపడటం కాదు ఖచ్చితంగా టిఆర్ఎస్ బీఆర్ఎస్ యూత్ అంతా దమ్మున్న యువకులు మా సోషల్ మీడియా వారియర్స్ కానీ యూత్ నాయకులు కానీ మీలాంటి వాళ్ళకు బేరి బేరేటోళ్ళం కాదు మేము ఒకటే విషయం మీ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మిత్రులారా యూంగ్ యూత్ కాంగ్రెస్ మిత్రులకు నేను ఒకటే చెప్తాను మీకు ఏదో రాజీవ్ యువ యువకి సా లోన్ ఇస్తానంటేనో ఇంద్రం బిల్ ఇస్తానంటేనో కడియం శ్రీహరి గారి సోషల్ మీటింగ్ పెట్టి మేము ఏదో ఉద్రేక ఉద్రేకపరుస్తానో మీరు తొందర పడకండి ఇక్కడ నిజాలు తెలుసుకోవాలి గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజన్న గారు పదవిని త్యాగం చేసి తెలంగాణ కోసం వచ్చిన చరిత్ర మా డాక్టర్ రాజన్న గారికి ఉంది మేము గెలిచిన పార్టీలోకి వెళ్ళిపోయి ఇలా పార్టీ ద్రోహం చేసిన చరిత్ర మీ నాయకునికి ఉన్నది గత పది సంవత్సరాల కంచి మా రాజన్న గారు ఆహార నిశలు రిజర్వేయర్ తెచ్చిండు మోడల్ స్కూల్ కస్తూర్బా స్కూల్ తెచ్చిండు గన్పూర్కు మున్సిపాలిటీగా సాంక్షన్ చేయించిండు బంద పడకల హాస్పిటల్ సాంక్షన్ చేయించిండు డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేసిండు అనేక సంక్షేమ పథకాలు చేస్తే దీన్ని మీరు అలా వకీకరిస్తే కవర్ అని మేము యూత్ బీఆర్ఎస్ పక్షాన మేము మేము వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది మీరు చిల్లరమరగా మాటలు మాట్లాడి కేసీఆర్కు బిఆర్ఎస్ పార్టీకి డాక్టర్ రాజా డాక్టర్ తాటకొండ రాజన్న గారికి చరిత్రను మీలాంటి వాళ్ళు చెప్పితే మీలాంటి వాళ్ళు మాట్లాడితే ఇక్కడ చెరగని చరిత్ర మా నాయకుడిది అనవసరమైన ప్రెస్ మీట్లు అనవసరమైన రాజకీయాలు మాట్లాడితే అంతకంత మాట్లాడతాం అంతకంత చూసుకుంటాం కబర్దార్ అని హెచ్చరిస్తూ ఎక్కడ మాట్లాడినా యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ నాయకులకు నేను చెప్తున్నా మీరు మా కాంపౌండ్లో పెరిగిన వాళ్ళే మీ నాయకుడు మా పార్టీకి వెళ్ళి వచ్చిన వాడే ఇక్కడ అభివృద్ధి గురించి తెలిసిన వాళ్ళే వ్యవస్థ గురించి తెలిసిన వాళ్ళే ఇంకోసారి మా స్టేషన్ గన్పూర్ అభివృద్ధి పైన చర్చకొస్తే మీ నాయకుడు కడియం శ్రీహారి గారు రమ్మానండి మా నాయకుడు డాక్టర్ రాజన్న గారు వస్తారు ఎక్కడ కూర్చున్నాము అభివృద్ధి మీద చర్చలు చేస్తాం అటు మీరైనా మేమైనా చూస్తాం తప్పితే అనవసరమైన బిఆర్ఎస్ పార్టీ మీద రాజన్న మీద కేసీఆర్ మీద అనవసరమైన మాటలు మాట్లాడితే అవసరమైతే మేము అని హెచ్చరిస్తున్నాం ఇప్పటికైనా ఇప్పటికైనా అభివృద్ధి చేస్తే మేము స్వాగతిస్తున్నాం కానీ మీరిప్పుడు మొదలుపెట్టిన వర్కులన్నీ గత ప్రభుత్వం టిఆర్ఎస్ కాట్కొండ రాజన్న గారు శాంక్షన్ చేపించిన వర్కులే అవి మేము అని ప్రభావాలు వలికి శిలా పథకాలు కానీ కాగితాల రూపకంగా మీరు ఏదో మీరు క్రెడిట్ వేసుకోవాలని చూస్తాను ప్రజలకు అర్థమైంది కంపల్సరీ సమాధానం చెప్తారు వంద పడకల ఆసుపత్రి కానీ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ ఇలా కంప్లీట్ చేసేదాకా మిమ్మల్ని మేము వదిలిపెట్టాం ఎక్కడ అడుగు అడుగున్న గ్రామాలలో మిమ్మల్ని అడ్డుకుంటాం యూత్ బీఆర్ఎస్ పక్షాన అవసరమైతే ఈ ఈ జిల్లా మంత్రులను కూడా మేము అడ్డుకుంటాం మీరు హామీలు ఇచ్చినంత మాత్రాన మేము ఊరుకునేటం కాదు మీరు ఇచ్చిన హామీ మొత్తం గన్పూర్ నెరవేర్చకపోతే ఇవాళ బీఆర్ఎస్ యూత్ పక్షనా డాక్టర్ తాటికొండ రాజన్న గారి నాయకత్వంలో ప్రతి గ్రామను మేము అడ్డుకుంటాం జిల్లా మంత్రులను ఎమ్మెల్యేను ఎంపీ గారిని అడ్డుకుంటాం ఇకనైనా చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటూ అంతలో మీరు ఏమన్నా మాట్లాడదలుచుకుంటే పార్టీకి మన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవండి మీరు ఏం చెప్పినా మేము వింటాం మేము స్వాగతిస్తామని చెప్తాం చిల్లర చిల్లర మాటలు మాట్లాడితే యూత్ కాంగ్రెస్ నాయకులు కవర్ దార్ అని మాట్లాడుతూ ఇంతటితో అవకాశం ఇచ్చిన తెలియజేసుకుంటూ